హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయలతో తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నెల రోజులైనా పాడైపోదు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా కొత్తగా వచ్చే మామిడికాయలతో ఇలా తురుము పచ్చడి పెట్టి చూడండి. సంవత్సరాంతం ముక్కల నిల్వ పచ్చడి తింటూనే ఉంటాం కదా, కానీ కాయలు కొత్తగా వచ్చేటప్పుడు చేసే ఈ తురుము పచ్చడి ఒక నెల రోజులు మాత్రమే ఉంటుంది. దీనికోసమైతే మామిడికాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తడేమీ లేకుండా ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్రేడర్ తీసుకొని ఇలా పెద్ద హోల్స్ ఉన్న సైడు మామిడికాయని తొక్కతో సహా ఇలా సన్నగా తురుముకోవాలి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉండాలి కాబట్టి ఇలా పెద్ద హోల్స్ ఉన్న సైడు తురుముకుంటే బాగుంటుంది. ఇలా మామిడికాయని మొత్తం పూర్తిగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మామిడికాయని పూర్తిగా తురుముకున్నానండి. ఈ తురుమునంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. కావాలంటే మీరు ఇక్కడ మామిడికాయని చిన్న చిన్న వక్కల్లా చేసి ముక్కల పచ్చడైనా పెట్టుకోవచ్చు. ఈ పచ్చడిలో కావాల్సిన ఆవాలు మెంతి పొడిని అయితే రెడీ చేసుకుందాం. దానికోసం ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక 3 టేబుల్ స్పూన్ల ఆవాలు, దాంతో పాటే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేయాలి. మనకు ఆవాలు మంచిగా ఫ్రై అవుతున్న టైంలో ఇలా పగులుతూ ఉంటాయండి. ఎప్పుడైతే ఇవి పగులుతూ మనకు మెంతులు అనేది మంచి వాసన వస్తాయో బాగా ఫ్రై అయిపోయినట్టు స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఆవాలు మెంతులను వేసుకొని ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆవాలు మెంతులు అనేవి మీరు ఏదైనా ఒక టేబుల్ స్పూన్ కొలతతో తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుములోకి సేమ్ స్పూన్ కొలతతో 3 టేబుల్ స్పూన్ల కారపొడి, దాంట్లోకి 1 టేబుల్ స్పూన్నర ఉప్పు వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పొడులు నాకు ఇక్కడనైతే 2 టేబుల్ స్పూన్ల వరకు వచ్చాయండి. నేనైతే పూర్తిగా వేస్తున్నాను. ఇలా మనం అన్ని కొలతల ప్రకారం వేసుకున్న తర్వాత మామిడికాయ తురుములోకి కారం, ఉప్పు, ఆవపొడి బాగా కలిసేలా అడుగు భాగం నుంచి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలు అనేవి తురుముకు బాగా పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత పచ్చడి కోసమైతే తాలింపునైతే రెడీ చేసుకుందాం. దీనికోసమైతే ఒక పాన్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు ఆయిల్ వేసుకోండి. ఈ పోపుకు మీరు పల్లి నూనె వాడితే పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అవి చక్కగా చిటపట్లాడుతున్న టైంలో 2-3 ఎండు మిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కల్లా చేసుకొని వేసుకోండి. దాంట్లో పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసి మీరు ఆయిల్లో ఈ ఎండు మిరపకాయలు ఇంగువని బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఇక్కడ ఇంగువ నచ్చనట్టయితే స్కిప్ చేయొచ్చండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక దీంట్లోకి 3 రెమ్మల కరివేపాకును వేసుకొని కరివేపాకు బాగా చిటపట్లాడిన తర్వాత దీంట్లోకి తొక్కవలసిన 2 వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఇలా వెల్లుల్లిపాయ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేయగానే మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలండి. కంపల్సరీ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ హీట్కే వెల్లుల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పోపును మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా చల్లారనిచ్చాక ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మామిడికాయ తురుము పచ్చడిలోకి పోపుని పూర్తిగా చల్లారినాకనే వేసుకోవాలండి. వేడిగా ఉన్నట్టయితే పచ్చడి మనకు బాగోదు, పాడైపోతుందండి. సో మన పోపు పూర్తిగా చల్లారాక వేసి పోపుని మామిడికాయ తురుము పచ్చడిలో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి మనకు ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు, కానీ ఒక నెల రోజులు మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి పప్పు నెయ్యి అన్నంతో అయితే సూపర్ కాంబినేషన్. మీరు ఇప్పుడు కొత్తగా వచ్చే మామిడికాయలతో ఒక్క మామిడికాయ ఉన్నా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. పిల్లలైతే బాగా ఇష్టపడతారు. నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మామిడికాయ పచ్చడి కలిపి చూపిస్తున్నానండి. ఉప్పు కారం అన్నీ బాగా పట్టాయి కదా. ఇప్పుడు ఈ పచ్చడిని మనం వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే ఆహా అద్భుతంగా అనిపిస్తుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. కలరు టెక్స్చరు ఎంత బాగుందో, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది, అంత బాగుంటుందండి ఈ పచ్చడి. ముక్కల పచ్చడి వచ్చేంత వరకు ఈ నెల రోజుల పాటు ఈ పచ్చడిని బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొత్తగా వచ్చే మామిడికాయ ఒక్కటి ఉన్నా కూడా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.